చినియా పట్టులోనే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది border two sides same border వస్తుంది. మధ్యలో కూడా మనకు బాక్సెస్ గోల్డ్ జరీతో వచ్చాయి. క్రీపర్ డిజైన్ అనేది ఇటువైపు నుంచి మనకి క్రాస్గా వచ్చింది. ఈ శారీకి క్రీపర్ మధ్యలో గోల్డ్ జరీ ఫినిషింగ్ వచ్చింది. ప్లస్ ఫ్లవర్స్ మధ్యలో గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చిందండి. ఇది డిఫరెన్స్ ఇంతకుముందు శారీస్కి వీటికి మనకు క్రీపర్ మధ్యలో మీనా వర్క్ వచ్చింది. ఇది saree డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వచ్చింది పైన ఉన్నట్టుగానే. పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీతోటి పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వచ్చింది. ఇంతకుముందు శారీస్కి బంచెస్ లాగా వచ్చింది, దీనికి ఫుల్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుందండి. ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 7800 రూపీస్ అండి. ఇది ఫోటో తీద్దామా? లైట్ ఉందా?